ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఒకసారి చూడండి. నీ శరీరాన్ని ఎలా పడితే అలా వాడడానికి కాదు. ఈ శరీరము దేవుడి ఆలయం. చూడండి, ఎవడైనా దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాణ్ణి పాడు చేస్తాడు. నీ శరీరము ఆరోగ్యవంతంగా కాపాడుకోవాలి. నీ యవన కాలంలో ఈ శరీరాన్ని పాపమంటకుండా నువ్వు కాపాడుకోవాలి. ఈ లోకములో త్రాగుడని, ఎన్నెన్నో గుట్కాలని, ఏది పడితే అది చూడడం, ఏది పడితే అది తినడం, ఏది పడితే అది చేయడం. దేవుని బిడ్డలారా, నువ్వు అనుకుంటా ఇది నా ఇష్టం, నా శరీరం అనుకుంటా కదా నువ్వు, అది నా శరీరం అంటున్నాడు. ఎవడైనా దాన్ని ముట్టుకున్నాడంటే వాడి జీవితాన్ని పాడు చేస్తానంటున్నాడు. ఆయన ఆలయాన్ని పాడు చేస్తే ఏం చేశాడు ఆయన? దేవుడి ఆలయాన్ని, ఆయనకు ప్రార్థనా మందిరం అనబడిన ఆలయాన్ని, అది పరిశుద్ధమైనది, నేను నివసిస్తాను అని చెప్పిన ఆలయాన్ని వాళ్ళు అల్లరి చిల్లరగా, ఆ దొంగల గుహగా వాళ్ళు మార్చేసినప్పుడంట యేసు ప్రభుకి కోపం వచ్చింది. చూడండి, యేసయ్య ఎప్పుడూ కోపపడలేదు, ఒకే ఒక్క ప్లేస్ లో కోపపడ్డాడు. ఎప్పుడూ ఎవరిని కొట్టలేదైనా, కానీ ఒకే ఒక్కసారి కొట్టాడు. అదేంటంటే ఆయన మందిరాన్ని అపవిత్రపరిచినప్పుడు, దేవుని అపవిత్రమైన క్రియలతో నింపినప్పుడు కొరడా పట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో దేవుడిచ్చినటువంటి ఆలయం ఇది కాదు, దేవుడిచ్చిన ఆలయం ఇది. ఈ ఆలయాన్ని ఎవడైనా దేవుడి ఆలయము, దేవుడి ఆత్మ నివసించడానికి చేసుకున్నాడు అని గుర్తెరగకుండా ఈ ఆలయాన్ని పాపముతో నింపుకున్నారా, వాళ్ళ జీవితాలు పాడైపోతాయి. దేవుని కోపం, దేవుని కొరడ వాళ్ళ జీవితం మీద ఉంటది. కాబట్టి నీ శరీరం విషయంలో నువ్వు నిర్లక్ష్యం తీసుకున్నావా, నీ ఆరోగ్యం దెబ్బతింటది. చూడండి, ఈరోజు ఎన్నెన్నో వ్యామోహాలలో పడిపోయి సరిగా నిద్రపోవట్లేదు, క్రమంతో కూడినటువంటి ఆహారం తినట్లేదు, సరైన వ్యాయామం చేయట్లేదు. దేవుని బిడ్డలారా, నువ్వు ఎలా పడితే అలా జీవిస్తా ఉన్నావు. ఇది దేవుని బిడ్డలారా దేవుడికంట చాలా కోపం తెప్పించేది. మీరు అనుకుంటున్నారు, నేను నిద్రపోతే దేవుడికి ఎందుకు, నేను సరిగా తినకపోతే దేవుడికి ఎందుకు, లేదంటే నేను సరిగా వ్యాయామం చేయకపోతే దేవుడికి ఎందుకు అనుకుంటా. ఆయనకు కావాలి. ఈ జీవితము దేవుడు నీకు ఇచ్చాడు దేవుని బిడ్డలారా. అందుకే నువ్వు దేవుడికి లెక్క చెప్పవలసిన వాడు అయినావు కాబట్టి ఈ జీవితాన్ని నువ్వు దేవుని వాక్యానుసారంగా జాగ్రత్తగా బ్రతకాలి, కానీ నిర్లక్ష్య వైఖరితో బ్రతకవద్దు. చూడండి, ఈ రోజు అనేక మంది అంట ఇది దేవుని ఆలయం అని ఎరగక అనేక రకాల అలవాట్లతోనూ నిర్లక్ష్యముతోనూ ఉండడాన్ని బట్టి ఈరోజు వారి జీవితాలు దేవుని కొరడా కోపాన్ని బట్టి రోగాల పాలైపోయారు. కొంచెం జాగ్రత్త తీసుకోకపోవడాన్ని బట్టి నీ డబ్బంతా రోగాలుగా అయిపోతుంది. కొంచెం జాగ్రత్త తీసుకోకపోవడాన్ని బట్టి నీ సమయం అంతా హాస్పిటల్ పాలైపోతుంది. ఉదయం టాబ్లెట్, మధ్యాహ్నం టాబ్లెట్, సాయంకాలం టాబ్లెట్, ఇక టాబ్లెట్ టాబ్లెట్ టాబ్లెట్. దేవుని బిడ్డలారా, ఇక్కడున్న చాలా మంది మీరేమనుకుంటున్నారంటే ఎందుకు దెబ్బతిన్నాయి ఆరోగ్యాలంటే నీ శరీరాన్ని అపవిత్రపరిచావు. నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే ఆరోగ్యము నీ జీవితమే దెబ్బతినేస్తుంది. కాబట్టి అందుకే దేవుడు నీకు జాగ్రత్తగా ఉండు అంటున్నాడు.